Srikalahasti లోని ఈదులగుంటలో గల ఈద్గా మసీదు రాబోయే రంజాన్ పర్వదినం సందర్భంగా సర్వాంగ సుందరంగా రూపుదిద్దుకుంటోంది. చుట్టూ ప్రహరీ గోడ, ఈద్గా ప్రార్థనా మందిరం నూతన నిర్మాణం చేశారు. అదేవిధంగా షాదీ మహల్ను నూతన హంగులతో పునరుద్ధరిస్తున్నారు. ఈ సందర్భంగా ముస్లిం మత పెద్దలు మాట్లాడుతూ మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి హయాంలో ముస్లింలకు ఈద్గా మసీదు కోసం ఈ స్థలం కేటాయించడం జరిగిందన్నారు. నేడు ఆయన తనయుడు బొజ్జల సుధీర్ రెడ్డి గతంలో పరిశీలించి ఈద్గా మసీదును సరికొత్త హంగులతో పునరుద్ధరిస్తానని మాట ఇచ్చారని తెలిపారు. ఆ మాటను నేడు నిలబెట్టుకోవడం జరిగిందని హర్షం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేగా గెలిచిన కొన్ని నెలల్లోనే మైనారిటీల అభివృద్ధి కోసం పాటుపడుతూ మైనారిటీల అభిమానాన్ని చూరగొన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అక్రమ్ సాహెబ్, గవర్నమెంట్ ఖాజీ మొహిద్దీన్, అంజద్, తాజ్ ముజీబ్, ఖాదర్, సాజిద్ తదితరులు పాల్గొన్నారు.
एमएलए गोपाल सुधीर रेड्डी की तरफ से हमारे माइनॉरिटी वालों को ईदगाह के डेवलपमेंट के लिए फंड रिलीज करें हैं। काम तो भी चल रहा है अच्छी तरह से। उनके वालिदा को ईदगाह की जगह दिए थे, अब उसके बाद कंपाउंड भी उनके वालिद करे हैं गोपाल कृष्ण। अब उसके बाद डेवलपमेंट के लिए हमारे एमएलए सुधीर रेड्डी साहब फंड रिलीज करके काम शादी महल का ईदगाह का काम शुरू करें। हमारे माइनॉरिटी की तरफ से उनको बहुत बहुत शुक्रिया अदा करते हैं।
శ్రీకాళహస్తి పట్టణ మైనార్టీల అభివృద్ధి ప్రదాత బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు ఈ ఈద్గా స్థలాలంతా ముస్లింలకి కేటాయించినారు. ప్రస్తుతం అతని తనయుడు బొజ్జల సుధీర్ రెడ్డి గారు అతను ఇచ్చిన మాట ప్రకారం గెలిచిన కొద్ది నెలల్లోనే అభివృద్ధి పనులకి నిధులు మంజూరు చేసి ప్రస్తుతం శ్రీకాళహస్తి పట్టణ మైనార్టీలందరి అభిమానాన్ని చూరగొన్నారు. ఇక్కడ ఇంతకుముందు రంజాన్ మాసం అప్పుడు వచ్చి ఈ ప్రాంతాన్ని అంతా చూసి షాదీ మహల్ చాలా పాతబడిపోయి ఉన్నది, దీన్ని ఆధునీకరించాలని చెప్పేసి అప్పుడే మాట ఇచ్చినారు. అతను ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా బొజ్జల సుధీర్ రెడ్డి గారు శ్రీకాళహస్తి ముస్లిం ప్రాంత పట్టణ ప్రజలందరికీ తరపున ఈద్గాకి అభివృద్ధి అలాగే షాదీ మహల్ని ఆధునీకరించినారు. ఈ సహాయ సహకారాలను శ్రీకాళహస్తి పట్టణ ప్రాంత మైనార్టీలందరూ మర్చిపోరని, మైనార్టీ ప్రాంత మైనార్టీలందరి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ బొజ్జల కుటుంబంగా ఉంటుందని మేము తెలియజేసుకుంటున్నాం. నేను గవర్నమెంట్ ఖాజీ, శ్రీకాళహస్తి.